మనము రాజులు మొదటి గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు అహాబు యెజెబెలును గురించి రాయబడింది. యెహోవా దృష్టికి కీడు చేయటం వలన వారు పొందినటువంటి ఫలితాన్ని మనం చూస్తాం. తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చెయ్య తన్ను తాను అమ్ముకొనిన అహాబు వంటి వాడు ఎవడు అని వాక్యం సెలవిస్తా ఉంది. నాబోతును చంపాడు, అతని ద్రాక్ష తోటను స్వాధీనం చేసుకోబోయాడు. అప్పుడు ఏలియా ప్రవక్త ద్వారా దేవుడు సెలవిచ్చిన మాట ఏంటో తెలుసా? అహాబు, ఇదిగో విను, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకెనో ఆ స్థలమందే కుక్కలు అహాబు రక్తమును నాకును అని చెప్పి పంతొమ్మిదవ వచనములో మనం చూస్తాం. కనుక ప్రియమైన వారులారా, యెజెబెలును గురించి రాయబడిన మాట, యెజ్రెయేలు ప్రాకారమునొద్ద కుక్కలు యెజెబెలును తినివెయ్యును అని రాయబడింది. అట్లాగే అననీయ సపీరాల జీవితంలో కూడా మనం చూస్తాం. జాగ్రత్త సుమా.